Friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూడటానికి వెళ్తున్నాం అండి. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఇక్కడ మన E11 N9 రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఇది నీరుకొండ నుంచి మనకి ఇక్కడ ఎర్రబాలెం దాకా అయితే ఉండిద్దండి ఈ రోడ్డు వచ్చేసి. ఇక్కడైతే మనకి సైడు డ్రైనేజీ వర్క్లు అనేవి చేస్తున్నారు కదండి, అవి గతంలో చేసినయే. అయితే ఇక్కడైతే వాటర్ అనేవి నిలిచిపోయినాయి, దాన్ని మళ్ళీ డివాటరింగ్ చేస్తున్నారండి. ఒకసారి ఇదైతే చూడండి. అలాగే మనం ఐకానిక్ టవర్స్ అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. మీరు ముందు వైపు చూసుకుంటే ఇవి గతంలోనే నిర్మించారండి. ఇవి అయితే మీరు చూడొచ్చు. దానికోసం ఏంటంటే ఇలాగా ఈ ట్రాక్టర్లు లాంటివి పెట్టేసి అయితే నిలిచిపోయిన వాటర్ని అయితే తీస్తున్నారండి. ఇవి ఇంతకుముందు నిలిచిపోయిన వాటర్ అనమాట. ఇప్పుడైతే ఈ మొత్తం పనులు చేయడం కోసం అయితే తీసేస్తున్నారు అనమాట వాటరు. ఈ సైడ్ ఈ డ్రైనేజ్ వర్క్లు అయితే పనులు అయితే స్పీడ్ చేశారు కదండి. దానిలో భాగంగా మనకి ఎక్కడ చూసినా కానీ ఈ సైడ్ ఇలాగైతే వాటర్ అనేవి ఖాళీ చేస్తున్నారనమాట. అలాగే మనం ముందు వైపు వెళ్ళి చూద్దాం ఐకానిక్ టవర్స్, అలాగే మనం ఇంకా ఏం పనులు జరుగుతున్నాయి అని కూడా చూద్దామండి ఈ వీడియోలో. మీరు చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే చూసుకోవచ్చు మీరు ఐకానిక్ టవర్ దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసి మన హైకోర్టు వైపు ఉండే టవర్ అండి. టవర్ నెంబరు 5 అనమాట. చూడొచ్చు మీరు, ఇక్కడైతే మనకి లెవలప్ అయితే చేస్తున్నారండి ఈ మట్టి మొత్తాన్ని. అలాగే మిగిలిపోయిన కొన్ని వాటర్ని అయితే చాలా మోటార్లు అయితే పెట్టారండి. ఎందుకంటే ఈ ఆల్రెడీ ఇలా కంపెనీలు కూడా వచ్చినాయి అనమాట. వచ్చి వాళ్ళు వర్కర్ల షెడ్లు అవి కూడా నిర్మించుకున్నారు. దానిలో భాగంగా ఏంటంటే ఈ పనులు ఇంకా వేగవంతం అయితే చేశారండి. ఒకసారి మనం ముందుకి వెళ్ళి చూద్దాం ఎన్ని ట్రాక్టర్లు పెట్టారు, మీరే చూస్తే ఆశ్చర్యపోతారు.
పైపు ఎదురు చూడు, ఎదురు చూడు, నీళ్ళు ఎక్కేటప్పుడు కొట్టుకుంటుంది.
చూస్తున్నారు కదా ఎన్ని పైపులు పెట్టారో, అసలు చాలా ట్రాక్టర్లు పెట్టారండి. అలాగే ఇటువైపు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ 2. అలాగే వెనక పక్క ఉంది వచ్చేసి టవర్ నెంబర్ 3. చాలా వేగవంతం చేసారండి. ఆల్రెడీ మనకి ఈ పనులు అనేవి కూడా మొదలు పెడతాకి మనకి ఈ మెటీరియల్ ఉంటాయి కదండి, ఈ కాంక్రీట్కి సంబంధించిన మిక్సర్ ప్లాంట్ కానీ అన్నీ నిర్మించుకున్నారండి ఆ ముందు వైపు. అలాగే చూడండి మీరు దాదాపు ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో. ఇక్కడ నుంచి చూసుకుంటే మొత్తం దాదాపు 20 ట్రాక్టర్లు అండి. ఒక 15 దాకా ఉంటాయి, కన్ఫామ్గా 15 ఉంటాయి. చూడొచ్చు మీరే, చివరి దాకా ఉన్నాయి. అలాగే మనకి దీని వెనక పక్క వచ్చేసి N12 road పనులు అయితే జరుగుతున్నాయండి. అక్కడ కూడా మీరు లోపల జేసీబీ ఉండడాన్ని గమనించవచ్చు. దానికి కూడా ఈ డ్రైనేజ్ వర్క్లు అవి అయితే చేస్తున్నారు. ఇంకా త్వరలోనే ఇక్కడ పనులు కూడా మొదలవుతాయండి. అలాగే మనం ఇంకా ముందుకెళ్ళి 2, 1, 2 టవర్స్ కూడా చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి ఎన్ని రోజులండి ఇవి? మహా అయితే ఒక 3-4 రోజుల్లో అయితే వాటర్ మొత్తం అయిపోద్ది. ఎందుకంటే ఇవి అంత ఎక్కువ ఏం లేవు, ఒక అడుగు, అడుగున్నర, 2 అడుగులు అంతే. ఎక్కువ వాటర్ కూడా నిలవలేదన్నమాట. చూడొచ్చు చివరి దాకా. అయితే కొంచెం లోపలికి వచ్చాము చూడటానికి. అటువైపు కూడా మనకి ట్రాక్టర్లు అనేవి సెట్ చేశారు ఒక 3 దాకా అటువైపు. నేను కొంచెం క్లోజ్కి వచ్చా చూపించడానికి మీకు. చూస్తున్నారు కదా, నేను చూపించలేదు. అదండి, ఒకసారి మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం, ఆ టవర్స్ దగ్గరికి కూడా వెళ్ళి.
ఐకానిక్ టవర్స్ మీద నుంచి ఏరోప్లేన్ కూడా వెళ్తుందండి. త్వరలోనే ఐకానిక్ టవర్స్ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ వాటర్ అయితే ఇక్కడ మళ్ళిస్తున్నారు. ఈ టవర్ నెంబరు 4, 5 దగ్గరికి వచ్చాము. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే వాటర్ అంత ఎక్కువ ఏం లేవు, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఒక 2 ట్రాక్టర్స్ని పెట్టి అయితే తీసేస్తున్నారు అనమాట. ఆల్రెడీ మొత్తం క్లియర్ అయిపోయినాయి అక్కడ చూస్తే మీరు. అవి వచ్చేసి ఐఏఎస్ ఐపీఎస్ బంగ్లాస్ అండి. వెనకమాల మొత్తం అవే అన్నమాట. ఇవి నార్మల్గా అయితే మనకి వాటర్ ఉంటాయండి. ఎందుకంటే మనకి ఐకానిక్ టవర్స్ ముందు వైపే మనకి అసెంబ్లీ బిల్డింగ్ అయితే వచ్చింది కదండి. ఈ వాటర్ మొత్తం ఏంటంటే ఈ బిల్డింగ్స్ చుట్టూరు ఫ్లో అవుతూ ఉండిద్ది. ఒక అంటే అందమైన ట్రాక్లో అనమాట, అలాగా ఫ్లో అవుతూ ఉంటాయి. దానిలో మనకి ఈ టూరిజం కానీ ఐకానిక్ టవర్స్ని చూడటానికి వచ్చిన వాళ్ళు కానీ కొంచెం అట్రాక్షన్ కోసం బాగుండిద్ది. అది కూడా చాలా మంచి డిజైన్లో భాగమే అండి వాటర్ ఉండడం కూడా. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.